Hi friends, welcome back to our channel. నేను మీ స్వర్ణ ఫ్రమ్ తిరుపతి. ఇప్పుడైతే నేను డిన్నర్ కోసం రాగి పిండితో చపాతీలు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. వీటిని చిన్న చిన్నగానే ఒత్తుకొని కాల్చుకోవాలన్నమాట. పెద్దవిగా కాల్చుకున్నాం అనుకోండి సరిగ్గా కాలవు. సో చిన్న చిన్న చపాతీలు అయితే చేసుకోవాలి. ఇవి టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా యమ్మీగా ఉంటాయి, ఇంకా చాలా మెత్తగా ఉంటాయి. ఇవి ఈరోజు చేసినవి రేపటి వరకు కూడా చాలా ఫ్రెష్గా ఇంకా మెత్తగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి తినడం వల్ల ఎముకలకు చాలా మంచిది. అలాగే మనం వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నప్పుడు నైట్ చపాతీ, రాగిపిండి చపాతీలు ప్రిపేర్ చేసుకోవడం చాలా ఉత్తమం అని చెప్పవచ్చు. మనకి కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ తగ్గుతాయి. అలాగే మనం వెయిట్ లాస్ అవ్వడానికి ఉపయోగపడతాయి. బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది తగ్గిస్తుంది అనమాట. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నప్పటి నుంచి అయితే రాగిపిండి చపాతీలు అయితే తప్పకుండా తింటున్నాను. రెండు తింటే చాలు, కడుపు నిండిన ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది ఇవాళ మన వీడియో. నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye friends, good night. Thank you for watching.